కొండగట్టు అంజన్న తనకు పునర్జన్మను ప్రసాదించారని ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టులో ముప్పై ఐదు కోట్ల టీటీడీ నిధులతో అభివృద్ది పనులకు శంకుస్థాపన చేశారు దీక్ష విరమణ మండపం తొంభై ఆరు గదులతో సత్రాన్ని నిర్మించనున్నారు అంతకుముందు కొండగట్టు ఆలయానికి చేరుకున్న పవన్ కళ్యాణ్ కు అర్చకులు ఘనస్వాగతం పలికారు ఆయన వెంట టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు టీటీడీ సభ్యులు ఉన్నారు కొండగట్టు అభివృద్ధికి భవిష్యత్తులోనూ సహకారం అందిస్తానని పవన్ కళ్యాణ్ అన్నారు అంటే మధ్యలో ఇక్కడికి వచ్చి శ్రవణ్ దాసు శ్రవణ్ గారి మీ అందరూ ఇక్కడికి వచ్చినప్పుడు యాక్సిడెంట్ అయితే హైటెన్షన్ వైర్ తగిలేదు ఎలా మిస్ అయింది ఎలా ఈ ఈరోజుకి తెలీదు అందుకే నా కొండగట్టు ఆంజనేయుల మీద ఆంజనేయ స్వామి మీద నాకు అపారమైన భక్తి అపారమైన గౌరవం అపారమైన కృతజ్ఞత ఈరోజు అర్చకు ప్రముఖులు కోరుకున్నారు మాకు ఇక్కడ ఒక దీక్షా విరమణకి శాస్త్రం మనకి ఏదైనా చౌల్ట్రీ ఏదైనా కావాలి దీనికి ఏదైనా చేయమంటే నేను ఆ రోజు విన్నాను కానీ అదృష్టవ శాతం స్వామివారి కటాక్షం ఆశస్సులు అక్కడ కూటమి ప్రభుత్వం రావడం నారా చంద్రబాబు నాయుడు గారి నాయ నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేయటం మేము ప్రధానమంత్రి మోదీ గారి సహకారం అందరం కలిసి పనిచేయటం అంటే ఇంతమంది కలిసిన ఆశస్సులు మేము ఏ విధంగా రుణం తీర్చుకోవాలని అనడానికి రోజున మనం ఈ కార్యక్రమాన్ని మనం చూస్తాము తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా కొండగట్టుకు సంబంధించి మాస్టర్ ప్లాన్ చేస్తుంది దీనికి ఈ రోజున మీరు శ్రీకారం చుట్టారని నాకు చెప్తా ఉంటే నాకు చాలా ఆనందపడింది ఎందుకంటే ఇది ఆంజనేయ స్వామి ఒకరి సొత్తు కాదు ఒక ప్రాంతపు సొత్తు కాదు అది విశ్వంతర్యమే యూనివర్సల్ కాదు సో అలాంటి స్వామివారికి సేవ చేసుకునే భాగ్యంలో భాగంగా మాకు భాగ్యం కలగటం చాలా చాలా ఆనందంగా ఉంది ఈ సందర్భంగా ఇవన్నీ కూడా కర్త కర్మ క్రియ ఇక్కడ రావటానికి ఈ కార్యక్రమాలన్నీ జరగటానికి ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ముఖ్య కారణం శ్రీ పవన్ కళ్యాణ్ గారు అని తెలియజేసుకుంటూ